నమస్తే మిత్రులారా, తెలంగాణలో మహిళల కోసం ప్రత్యేకంగా వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏదన్నా ఉందా అంటే అది అంగన్వాడీ పోస్టులు. కాబట్టి దాదాపుగా 8,000 ఖాళీలు ఉన్నటువంటి నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం వేయడానికి సిద్ధంగా ఉన్నది. ఏది ఏమైనా తప్పకుండా అంగన్వాడీ టీచర్లు కొన్ని ప్రమోషన్స్ కూడా ఇస్తారు కాబట్టి క్వాలిఫికేషన్ని బట్టి దాదాపు 4,000 నుంచి 6,000 మధ్యలో అయితే నోటిఫికేషన్ అయితే రావడానికి ప్రభుత్వము కసరత్తు చేస్తుంది. మన సీతక్క గారు చాలా సందర్భాల్లో చెప్పింది కాబట్టి ఇంకా ప్రభుత్వము ప్రీ ప్రైమరీ, అదేవిధంగా ప్రైమరీ ఆ రకంగా టీచర్లను నియమించాలి అనేటువంటి ఉద్దేశం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా మహిళల కోసమే ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి యూనిట్గా తీసుకొని నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ నోటిఫికేషన్ కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మీ గ్రామంలోనే ఉండి మీరు మంచిగా ఉద్యోగం అయితే చేసుకో. కాబట్టి ఈ పోస్టులకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏముంటుంది, పరీక్ష ఉంటుందా ఉండదా, అదే రకంగా దీనికి ఉండాల్సినటువంటి వయస్సు, అదేవిధంగా గతంలో ఏ రకంగా ఉండే ఈసారి ఏ రకంగా ఉండబోతుంది, ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి మిత్రులారా, ఇంకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మీరు తప్పకుండా చాలా విషయాలు తెలుసుకుంటారు. కాబట్టి మనకు యాప్ కూడా వచ్చింది. ఎగ్జామ్ వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి syllabus, free classes, free material అందించడానికి మీకోసం యాప్ తెచ్చాను. కాబట్టి తప్పకుండా మన యాప్ని మీరు తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. లింక్లో ఇస్తాను, కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను. అదేవిధంగా మన యొక్క ప్లే స్టోర్లో కూడా Sreenu English Club అంటే మన ఫోటో ఉంటుంది, దానికి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వేకెన్సీ ఆధారంగా ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళే అర్హులు. ఇది మొదటిది. రెండవది ఏంటంటే మిత్రులారా, ఇక్కడ ఎవరైతే అంటే విడో అంటే భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఒకవేళ వాళ్ళు లేనప్పుడు తర్వాత ఉండేటువంటి మహిళలకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అర్హత ఇంతకుముందు అయితే 10th class ఉండేటువంటిది దాదాపుగా, ఇప్పుడైతే దాదాపుగా డిగ్రీ చేయడానికి తప్పకుండా అవకాశం ఉంది క్వాలిఫికేషన్. కాబట్టి జాగ్రత్త అండి. ఈ కాలంలో డిగ్రీ అంటే కామన్గా అందరు చేశారండి. విషయం ఏంటంటే అంగన్వాడీల్లో కూడా తప్పకుండా ప్రమోషన్స్ ఇస్తే మరికొంత వేకెన్సీ అనేటువంటిది వస్తుందని చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే తప్పకుండా డిగ్రీ ఉండొచ్చు. అదే వితంతువులకు మొదట అవకాశం అనేటువంటిది ఇస్తారు. అదేవిధంగా ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళే దానికి అర్హులు. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే ఎగ్జామ్ అనేటువంటిది ఇంతకుముందు లేకుండా ఇచ్చారు, కానీ ఈసారి తప్పకుండా ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మొదటి పేపర్ అనేటువంటిది కామన్గా జిఎస్ అనేటువంటిది ఉండొచ్చు అనేటువంటిది అనుకుంటున్నాం మనము. అయితే తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఎగ్జామ్ పెట్టారు కాబట్టి దానికి అనుగుణంగా మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ప్రిస్క్రైబ్డ్ సిలబస్ అనేటువంటిది ఇంతవరకు మన దగ్గర ఎగ్జామ్ పెట్టలేదు కాబట్టి లేదండి మన దగ్గర. అంటే మొదటి పేపర్ అయితే జిఎస్ చదువుతూ ఉండండి తప్పకుండా, ఎందుకంటే జిఎస్ అనేటువంటిది కామన్గా అందరికీ ఉంటుంది కాబట్టి, అంటే బేసిక్ అనేటువంటిది. ఎందుకంటే అంగన్వాడీ పోస్టుల్లో కూడా తప్పకుండా వాళ్లకు టీచర్ను నియమించాలని ప్రభుత్వానికి బలంగా ఉంది కాబట్టి ఆ రకంగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి పేపర్ అయితే ఎగ్జామ్ అయితే తప్పకుండా పెడతారు. కాబట్టి ఆ రకంగా మీరు కొద్దిగా ఫోకస్ పెట్టి జిఎస్ పేపర్ పైన కొద్దిగా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మహిళలకు ఎస్పెషల్లీ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్. గవర్నమెంట్ దీనికి ప్రతిష్టాత్మకంగా తీసుకొని తప్పకుండా నోటిఫికేషన్ పకడ్బందీగా వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలకు ప్రీ ప్రైమరీ అనేటువంటిది చెప్తూ ఉన్నది కాబట్టి తప్పకుండా అలాంటి టీచర్స్ కావాలంటే అంగన్వాడీలోనే. ఒకవేళ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చని అడుగుతున్నారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో రిక్రూట్మెంట్ ప్రక్రియ అనేటువంటిది జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అవన్నీ కూడా ప్రక్రియ అనేటువంటి జరిగి తప్పకుండా నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక 3 మంత్స్ మనకు టైం ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో బీ అలర్ట్గా తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు ఇస్తాను నేను. కాబట్టి తప్పకుండా మీరు జిఎస్ అనేటువంటిది చదువుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసుకోండి. Thanks for watching. All the best. జై హింద్.